నమస్తే, Sridhar TV కి స్వాగతం. కిందటి నెల జూన్ పన్నెండున అహ్మదాబాద్లో గుజరాత్లో విమాన ప్రమాదం జరిగింది. ఘోరమైన ప్రమాదం, అది మనందరికీ తెలుసు. అది ఎలా జరిగింది అనే దానిపైన ప్రాథమిక విచారణ నివేదిక అంటే ప్రిలిమినరీ రిపోర్ట్ వచ్చింది. ఈ విచారణ ఎవరు జరుపుతారు? Air craft accident investigation bureau అని ఉంది, ఆ బ్యూరో జరుపుతుంది. అదృష్టవశాత్తు ప్రమాదమే జరిగింది, ఇంకా అదృష్టం ఏంటి, కానీ కాక్పిట్ లో ఉండే బ్లాక్ బాక్సు, వెనకాల ఉండే బ్లాక్ బాక్సు రెండు కూడా దొరికాయి. అవి కూడా మంచి పరిస్థితిలోనే ఉన్నాయి. దానివల్ల ఎక్కువ సమాచారం వస్తుంది. ఇది ప్రాథమికమైన నివేదిక మాత్రమే, మొత్తం నివేదిక కాదు. మొత్తం నివేదిక రావడానికి దాదాపు ఒక సంవత్సర కాలం పట్టొచ్చు. ఎందుకంటే అక్కడ పగిలిపోయిన విమానము, ఇతరేతర చాలా అంశాలను పరిశీలించాల్సి ఉంటుంది, చాలా రకాలైన పరీక్షలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అప్పట్లో మొత్తంగా ఏం జరిగింది అనేది తెలియదు. ఇప్పటికి తెలిసినంత మేరకు బోయింగ్ ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది డ్రీమ్ లైనర్ అనే విమానం ఆ రోజు అంటే పన్నెండు జూన్న అహ్మదాబాద్ నుంచి లండన్కు ప్రయాణమైంది. కాస్త ఎగిరిందో లేదో అది నేల కూలింది. కూలుతూ కూలుతూ అదొక మెడికల్ కాలేజీ హాస్టల్ పైన కుప్పకూలింది. దాంట్లో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బందిలో ఇద్దరు పైలట్లు ఉన్నారు, పైలట్, కో పైలట్. మొత్తం రెండు వందల నలభై రెండు మంది. రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారు. ఒక్కరు మాత్రం బతికారు. ఇంకొక అమ్మాయి కూడా బతికారు, కానీ ఆమె విమానంలో లేరు. ఆ విమానంలోనే వెళ్లాల్సి ఉండింది. ఆమె ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కొని విమానాశ్రయానికి రావడానికి ఆలస్యమైంది. దాంతో ఆమె కూడా బతికిపోయారు. ఈ విమానం అలా గాలిలో ఎగిరిందో లేదో దానికి ఇంధన సరఫరా దానంతటదే ఆగిపోయింది. ఇంజన్కు ఇంధన సరఫరా ఆగిపోతే ఏమవుతుంది? ఇంజన్ పనిచేయదు. రెండు ఇంజన్లకు కూడా, ప్రతి విమానాల్లో కూడా దాదాపుగా రెండు ఇంజన్లు ఉంటాయి. ఆ రెండు ఇంజన్లకు కూడా ఏకకాలంలో ఎందుకు ఆగిపోయిందో తెలియదు, కానీ తర్వాత తెలుస్తుంది. ఒక్కసారిగా ఇంధనం ఫ్యూయల్ ఆగిపోయింది. ఆగిపోతే మనకు బ్లాక్ బాక్స్ లో ఏం మాటలు వినిపించాయంటే, ఇంధనం ఎందుకు ఆపేశావు అని. లేదు, నేనేం ఆపేయలేదు అనే మాట కూడా వినిపించింది. కానీ మళ్ళీ వెంటనే కొన్ని సెకండ్ల తర్వాత మళ్ళీ ఒక ఇంజన్కు ఇంధన సరఫరా ఆరంభమైంది దానంతటదే. ఆ ఇంజన్ పనిచేస్తుంది, కానీ ఈ లోపునే అది అందుకునే లోపునే కావలసినంత స్పీడ్ లేదు, తగ్గిపోయింది, మొత్తం కుప్పకూలింది. కుప్పకూలి రెండు వందల నలభై ఒక్క మందితో పాటు కింద హాస్టల్లో ఉన్న వాళ్ళల్లో పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. ఇప్పటికైతే ప్రమాద కారణం ఇంధనం ఆగిపోయిందని మనకు తెలుస్తుంది. తరువాత విషయాలు తర్వాత తెలియాలి. ఇంకేంటి తెలిసేది అనుకుంటాం. అట్లా ఇంధనం ఆగిపోగానే ప్రమాద హెచ్చరికలు విమానంలో ఏం చేస్తారంటే మేడే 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 అంటారు. అట్లా మేడే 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 అన్నారు. పైలట్లు ఇద్దరు మంచి ఫ్లయింగ్ అనుభవం ఉన్నవాళ్ళు, చాలా విమానాల్ని చాలాసేపు నడిపించారు కాబట్టి వాళ్ళ శక్తి సామర్థ్యాలను తప్పుపట్టలేం. ఇద్దరు కూడా అనుభవజ్ఞులే. మరి లోపం ఎక్కడుంది? సాధారణంగా బోయింగ్ ఏడు ఎనిమిది ఏడు విమానం తక్కువ యాక్సిడెంట్లు అవుతాయి, ఎక్కడో నూటికో కోటికో. అసలు యాక్సిడెంట్లే కావు, ప్రమాదాలే జరగవు అని చెప్పే స్థాయిలో యాక్సిడెంట్లు అవుతాయి. కానీ అదే విమానం యాక్సిడెంట్ అయింది.
ఎందుకు అయి ఉంటుంది? తర్వాత దాని వయసు కూడా పెద్దది కాదు, పన్నెండేళ్లు నడిచింది అంతే. రెండు వేల పదమూడులో దాన్ని తీసుకున్నారు Air India వాళ్ళు. అయితే అప్పటి నుంచి నడుస్తుంది. సాధారణంగా విమానాలు ఇరవై నుంచి ముప్పై ఏళ్ల దాకా నడుస్తాయి. అంటే బాగా సర్వీసింగ్ అది చేసుకున్నట్టయితే, దాన్ని బాగా చూసుకున్నట్టయితే, ఎప్పటికప్పుడు యంత్రాలను చెక్ చేసుకోవడం, పరిశీలించడం, ఏమన్నా లోపాలుంటే సరిదిద్దుకోవడం వెంటనే, ఇదంతా చేస్తుంటే, సర్వీసింగ్ చేస్తుంటే ముప్పై ఏళ్ల దాకా నడుస్తాయి. అలాంటిది తొందరగా కూలిపోయింది. ఏమిటి కారణం? సాధారణంగా Air India పైన చాలా ఫిర్యాదులు ఉన్నాయి. అసలు సీట్లు సరిగా ఉండవని. ఒక ఆమెకైతే ఆమె ఫస్ట్ క్లాస్ టికెట్ బుక్ చేసుకుంటే మీరు పడుకొని వెళ్లాల్సిందే, సీటు సరిగా లేదు అని చెప్పారట. అట్లాగే చిరిగిపోయిన సీట్లు, వెనక్కు ముందుకు కదలని సీట్లు, కాస్త నడుం వాలుద్దామన్నా వాలని సీట్లు, వెనక్కు ఒరుగుదామన్నా కూడా, కొన్నిసార్లు అయితే సీట్ బెల్ట్స్ కూడా సరిగా ఉండవని అంటున్నారు. ముందున్న టీవీలు పనిచేయవు. అమెరికాకి వెళ్ళాలంటే పదిహేడు పద్దెనిమిది గంటలు ప్రయాణించాలి. ఏం చేస్తూ కూర్చుంటారు టీవీలో అది పనిచేయకుంటే? కనీసం ఫోన్ ఛార్జ్ పెట్టుకుందాం అనుకున్నా కూడా ప్లగ్గులు దొరకవు, దొరికినా పని చేయవట. చాలా మంది చేస్తున్న ఫిర్యాదులు ఇవి. ఈ ఫిర్యాదులన్నీ లెక్కన కొడితే పైకి కనిపించేవి ఇంత నిర్లక్ష్యంగా ఉంటే లోపల ఇంజన్లను పట్టించుకుంటున్నారా? పట్టించుకుంటే ఎంత మేరకు పట్టించుకుంటున్నారు? దానికి రెగ్యులర్ సర్వీసింగ్ చేస్తున్నారా లేదా? అది మనకు తెలియదు. ఇక పైన తెలిసే అవకాశాలు కూడా తక్కువ ఉన్నాయి. Air India నడిపిస్తున్న ఇతరేతర విమానాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఈ సంగతి మనకు అవగతం అవుతుంది. ఇవన్నీ కావటానికి సమయం తీసుకుంటుంది. ఎవరి తప్పో, ఎవరి లోపమో, ఏ పొరపాటో ఒక్కసారిగా రెండు వందల నలభై ఒక్క మంది, కింద పంతొమ్మిది మంది, రెండు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మన ఈ ఛానల్లో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ పెట్టండి, నిర్మోహమాటంగా మీ అభిప్రాయాన్ని రాయండి. మరోసారి ధన్యవాదాలు.